Pushpa two చిత్రం ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో డిసెంబర్ ఐదో తేదీన విడుదలకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో Pushpa 2 చిత్రం నిడివి మూడు గంటల ఇరవై నిమిషాల పాటు ఉండబోతుందని, తొలి సగం ఎమోషనల్గా ఉండబోతుందని, మలి సగం యాక్షన్ సన్నివేశాలు ఉండే అవకాశం ఉంది అంటూ పుష్పకి సంబంధించినటువంటి కొన్ని సన్నివేశాలు ఇప్పుడు సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి అంటూ కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు, హాయ్ అండి.
హలో.
Pushpa 2 చిత్రం డిసెంబర్ ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో విడుదలయ్యేందుకైతే సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే Pushpa 2 చిత్రానికి సంబంధించిన నిడివి మూడు గంటల ఇరవై నిమిషాల పాటు ఉండబోతుందని, తొలి సగం ఎమోషనల్గా ఉండబోతుందని, మలి సగం యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయి అంటూ పుష్పకి సంబంధించినటువంటి కొన్ని విశేషాలు, వార్తలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. కొన్ని సన్నివేశాలకు సంబంధించినటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు ఏం జరుగుతుంది పుష్ప టూది?
Pushpa 2 మీద రకరకాల రూమర్స్ కానీ లేదా కథ మీద ఉండే అంచనాలు కానీ రకరకాలుగా వినిపిస్తున్నాయి. ఎలా అంటే మొత్తం మీద దాని హైప్ని అయితే క్రియేట్ చేస్తుంది, కానీ ప్రతిదీ కూడా ఎంతో కుదిస్తే అలా కూర్చొని ఎడిటింగ్ ఎడిటింగ్ రూమ్లోనే ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చున్నప్పటికీ కూడా ఏది ఇది వేస్ట్, ఇది ఎందుకు ల్యాగ్ అయింది, ఇది తీసేద్దాం అనుకోని ఎంత సిజరింగ్ ఇచ్చినప్పటికీ పార్ట్ టూ the rule అనేది మాత్రం, పుష్ప రూల్ అనేది మాత్రం మీరు అన్నట్టు మూడు గంటల ఇరవై నిమిషాలకి కుదించబడిందంట. అంటే ఇంకా ఆప్షన్ లేక. సో మూడు గంటల ఇరవై నిమిషాలు ప్రేక్షకులు కూర్చోగలరా? ఏది ఒకప్పుడు దేవదాసు, మాయాబజారు, అడక అదేంటి అనార్కలి లాంటి సినిమాలు మూడు గంటల పైన ఉండేవి నిడివి. సో అంత ఓపిక్గా, అంత ఇదిగా ఒక్క వేస్ట్ ఫ్రేమ్ లేకుండా అంత ఇంట్రెస్ట్గా Sukumar గారు సీట్లోనే కూర్చోబెట్టగలుగుతారా అనేది రేపు ఐదో తేదీన రిలీజ్ అయితే కానీ చెప్పలేం. అయితే ఇప్పుడు ఆయన ఫస్ట్ పార్ట్ తీసుకుంటే ప్రతిదీ కూడా ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, పూరి జగన్నాథ్ గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు, ఇప్పుడు పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా ఫైర్ అని చెప్పి ఒక ఇంటర్వ్యూ సీన్ ఉంటుంది. అక్కడ జస్ట్ ఆ మంగళం సీన్కి వెళ్ళి అన్న ఇది పరిస్థితి నా ఇస్తేనే అని చెప్పి ఒక శుతిమెత్తగా వార్నింగ్ ఇచ్చి వచ్చేసేలాగే ఉందంట. బట్ ఎందుకో దర్శకుడు అక్కడ మళ్ళీ సాటిస్ఫై అవ్వలే, ఇదేంటి మామూలుగా మాట్లాడాల్సినట్టుందే, ఈయన బన్నీ ఇమేజ్కి అక్కడికి సరిగ్గా సింక్ అవ్వట్లేదని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయినోడు వెనక్కి వచ్చి వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నట్టుగా మళ్ళీ అది లెంత్. సో ఆ ఒక్క ఫైట్ మనకేమనిపిస్తుంది, ఏముందిలే just one and half minute ఫైటే కదా, లేదా టూ మినిట్స్ ఫైటే కదా అనుకుంటా. ఆ టూ మినిట్స్ ఒక వన్ వీక్ టెన్ డేస్ తీశారంట.
సో ఇట్లాగా ప్రతీది కూడా ఇక్కడ ఇదైతే బాగుంటుంది, ఇదైతే బాగుంటుంది చెక్కుతూ ఉన్నారు.
చెక్కుతూ ఉంటారు,
నిడివి పెరిగిపోతుంది అలా చెక్కడం వల్ల. సో ఇప్పుడు పార్ట్ టూకి వచ్చేసరికి మూడేళ్లుగా దాని మీద రకరకాల కథలు, స్టోరీలు, స్క్రీన్ ప్లేలు, Pushpa 2 ఎలా ఉండబోతుంది. ఫస్ట్ ఒక గంగమ్మ జాతర గెటప్లో బన్నీ గారిని రిలీజ్ చేశారు. దాని మీద ఇంకొన్ని కథనాలు, ఏంటి గంగమ్మ జాతర గెటప్ ఎందుకు వేశారు, తర్వాత ఇంకొన్నాళ్ళు పోలీసులు వెతుకుతున్నారు పుష్పని అని ఇంకోసారి రిలీజ్ చేశారు. ఇలా ఇవన్నీ ఎక్స్పెక్టేషన్ పెంచు పెరిగిపోతుంటే అరే ప్రేక్షకుల ఎక్స్పెక్టేషన్ మనం రీచ్ అవ్వగలుగుతామా అని ఈ లెక్కల మాస్టారు ఆయన మన Sukumar గారు ప్రతిదీ మీరు అన్నట్టు చెక్కుతున్నారంట. చెక్కడం చెక్కడం అది అలాగా ఒక five hours five and half hours వస్తే దాన్ని కూర్చొని ఎడిటింగ్ రూమ్లో అది వద్దు ఇది వద్దు బలవంతంగా సార్ ఇప్పటికే ఎక్కువ తీద్దాం ఇది తీద్దాం అలా చేసరికి ఇంకా కంపల్సరీ తీయడానికి ఇంకేం లేదు అనుకుంటేనే మూడు గంటల ఇరవై నిమిషాలు అనేది వచ్చిందంట. మూడు గంటల ఇరవై నిమిషాలు వచ్చింది సరే, రోజుకి నాలుగు షోస్, షోకి షోకి కనీసం హాఫ్ అన్ అవర్ గ్యాప్, ఎక్కడ మరి ఇంకా మూడు గంటల ఇరవై నిమిషాలంటే అదే అయిపోతుంటే ఇంక ఎన్ని షోలు వేసుకోవాలి, మూడు షోలు వేసుకోవాలి అప్పుడు. సో ఇంకా అంతసేపు కూర్చోగలుగుతారా? పైగా మనకు ట్రైలర్ అవన్నీ చూస్తుంటే ఫస్ట్ హాఫ్ అంతా మీరు అన్నట్టు ఎమోషనల్ డ్రామా. ఎందుకంటే ఇతను సెకండ్ రెండో భార్య కుమారుడు పుష్ప సినిమాల క్యారెక్టర్, మొదటి భార్య కుమారుడు అజయ్ ఉన్నాడు. అజయ్ని కూడా ట్రైలర్ లో చూపిస్తున్నారు సీరియస్ గా. సో ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా ఏదో ఒకటి ఇక్కడ కూడా సింక్ చేశారు, చేయబోతున్నారు. ఇకపోతే క్లైమాక్స్ ఏంటి పుష్ప వన్కి, ఫహద్ ఫాసిల్ అనే ఒక ఐపీఎస్ ఆఫీసరో లేదా ఎస్పీ ర్యాంక్ వాడితో నీది నాది ఒకటే బ్లడ్, నేను ఎవరికి భయపడేది లేదు తగ్గేది లేదు అని చెప్పి వెళ్ళిపోతాడు. వాళ్ళ కసితో ఆడిచ్చిన పుష్ప అనే వ్యక్తి ఇచ్చిన డబ్బులంతా కూడా అక్కడే తగలబెట్టేస్తాడు తప్ప సింగిల్ అనిపి తీసుకోడు. అంటే ఈ పోలీస్ ఆఫీసర్ అంతగా రగిలిపోతున్నాడు, వీడే విధంగా కక్ష తీర్చుకోబోతున్నాడు అనేది అదొక పార్ట్. ఇది చాలదన్నట్టు మంగళం సీన్ ఉన్నాడు.
మంగళం సీన్
ఇవన్నీ కాకుండా ఇంకొక మెయిన్ విలన్ ఒకడు ఉండి పెట్టబోతున్నారు, ఉన్నాడు ఒకడు, వాడు మీకు సర్ప్రైజ్ అని కూడా ఆల్రెడీ మేకర్స్ కొంచెం హింట్ ఇచ్చారు. అంటే ఒక మొదటి భార్యతో కొడుకు అదొక లింక్ ఉంది, ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా.
జాలిరెడ్డి
రెండు జా జాలిరెడ్డి, రెండో అంశము ఈ మంగళం సీను, మూడో అంశము ఫహద్ ఫాసిల్. ఇది చాలదన్నట్టు పోలీసులకి అందరికీ వెతకబోతున్న ఒక పెద్ద స్మగ్లర్, చందనం స్మగ్లర్ వీరప్పన్ రేంజ్ లో చూపించాలంటే అదొక యాక్షన్, అదొక డ్రామా క్రియేట్ చేయాలి. మరో
జగపతి బాబు మరొక విలన్ గా.
ఎస్ ఎగ్జాక్ట్లీ, జగపతి బాబు కూడా ఉన్నారు, హీరోలో పోషించబోతున్నారని అదొకటి. సో ఏంటి ఎంతమంది ఎమోషన్ని, ఎంతమంది యాక్షన్ని, ఆ మూడున్నర లేదా మ్యాక్సిమం రెండు గంటలు ఇప్పుడు వచ్చేవి, రెండున్నర రెండు నలభై మహా అయితే మూడు గంటలు. ఏంటి పాటలు కొన్ని పాటలతో కలిపి. సో ఇది మూడు గంటల ఇరవై నిమిషాలంట. సో అంతసేపు ప్రేక్షకుడు ఓపికగా ఉండగలడా? ఇప్పుడు మన వాళ్ళందరికీ షార్ట్ ఫిల్మ్స్, షార్ట్ మూవీస్ ఇవే కదా. ఏముందిరా ఓటీటీలో వస్తే ఫార్వర్డ్ ఫార్వర్డ్ చేసుకుని చూసుకునే మనస్తత్వంలో తయారైపోయిన ప్రేక్షకుడు మూడు గంటల ఇరవై నిమిషాల సేపు కూర్చోగలడా అంటే పెద్ద బిగ్గెస్ట్ క్వశ్చన్ అది. ఇది చాలదన్నట్టు ఇంకా కొన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి కొన్ని సీన్లు పక్కన పెట్టి పుష్ప త్రీ అని కూడా అనుకుంటున్నారంట.
ఓకే.
ఇంకా ఇప్పటికే యాక్షను, డ్రామా, లేదంటే సెంటిమెంటు, ఎమోషన్లు మేళవించిన ఇవి మూడు గంటల ఇరవై నిమిషాలంటే అంటే అవి వేస్ట్ చేయడానికి ఇష్టపడట్లే ఆ సీన్లు. అరే ఎంత బాగా వచ్చింది ఈ సీన్, తీసిస్తే ఎలా సినిమాకు ఆయువు పట్టుపోతుందేమో, సరే ఇవన్నీ కుదించి మళ్ళీ పార్ట్ త్రీ తీద్దామా అన్నట్టు కూడా ఉందంట ఇప్పుడు.
Okay.
So Pushpa two success మీద వచ్చిన స్పందన మీదే పుష్ప త్రీకి కూడా వెళ్ళబోతున్నారని అదొక టాకు. సో మొత్తం మీద పుష్ప టూ మీరు అన్నట్టు ఇంతకుముందు మీరే అన్నట్టున్నారు మేనియా అని. ఆ మేనియా ఎలా అయిపోయిందంటే ప్రతి ఒక్కడికి అవునా ఎక్కడికి వెళ్ళినా ఈ పుష్ప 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 గురించే వినిపిస్తుంది. అంటే ఒక నార్త్ సౌత్ మొత్తం భాషతో సంబంధం లేకుండా అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల వారికి సంబంధించి కూడా ఏంటి పుష్ప అయింది. ఎందుకంటే ఆయనకి టూ థౌజండ్ నైన్ టెన్ నుంచి కూడా ఏది ఆల్మోస్ట్ ఆల్ బన్నీ బన్నీ సినిమా తర్వాత నుంచి అనుకుంటా ఆయనకి మలయాళంలో ఒక రకమైన ఇమేజ్ వచ్చేసింది, సౌత్లో కూడా. అలా కాకుండా మన సినిమాలన్నీ ఈ జీ తెలుగు వాడు, జీటీవీ హిందీ ఉంటుంది అది, తర్వాత సోనీ వాడు కొన్ని అన్ని డబ్ చేసి ఇచ్చేస్తూ ఉంటాడు కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సినిమాలు, రోజుకు నాలుగైదు సినిమాలు. వీటన్నిటి మీద అక్కడ అక్కడ సుపరిచితుడే, సౌత్లోనూ సుపరిచితుడే. ఈ ఎంత ఇమేజ్ని కూడగట్టుకొని క్యాష్ చేసుకునే ఉద్దేశంలో, లేదంటే పుష్పానికి బాగా తీర్చిదిద్దుదాం, నేషనల్ రేంజ్లో హిట్ అయింది, అలాగే నేషనల్ అవార్డు వచ్చింది కాబట్టి దీన్ని రెండు పార్ట్లకైనా కుదించేద్దామా, లేదా ఈ ఎమోషన్లు యాక్షన్ డ్రామా బాగానే ఉంది కాబట్టి మూడో పార్ట్ కూడా తీసుకెళ్దామా అనే మీమాంసలో కూడా ఉన్నారు. ఏదేమైనా పుష్ప టూ వచ్చే టాక్ మీద నెక్స్ట్ పార్ట్ త్రీ ఆధారపడి ఉంటుంది. మీరు ఒక దగ్గర చూస్తే పార్ట్ వన్లో ఈ చంద్రం కర్రలన్నీ కూడా నీటిలో పోసేస్తే ఒక డ్యామ్ దగ్గర ఆపుతారు, అది హైలైట్ సీన్ సినిమాకి. ఇప్పుడు ఇందులో హైలైట్ సీన్ ఏంటంటే ఒక పెద్ద చూసారా అడవుల్లో పొడా నిటారుగా పెరుగుతాయి దేవనాగర్ చెట్లు ఏమంటారు వాటిని. ఆ చెట్టు ఎంత హైట్ ఉందో అంత హైట్ చుట్టూ పేర్చి దాని మీద పుష్ప నిలబడినట్టుగా ట్రైలర్లో ఒక సీన్ చూస్తున్నాం. సో అది అంత క్రియేట్ చేశారంటే దానికి ఎంత కష్టపడి ఉంటారు, ఎన్ని రోజులు షూట్ చేసి ఉంటారు. సో ఇట్లాంటి సీన్లన్నీ పెట్టి ఇవి ఎక్కడికి కుదుద్దామా, మూడో పార్ట్కి వెళ్దామా అనేది డిసెంబర్ ఐదు సాయంత్రం వరకు క్లారిటీ రాదు. డిసెంబర్ ఐదున ఒకవేళ సూపర్ బ్లాక్ బాస్టర్ అంటే కనుక పార్ట్ త్రీకి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. మనం wait for part three. అది thank you.
Okay అండి, thank you so much.